రైతు ఐక్య కార్యాచరణ కమిటీ నిర్వహించే మహాధర్నాకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో నిర్వహించే చలో ఆర్మూర్ మహాధర్నాకు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఆర్మూర్ ఏసీపీ బస్వారెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసే బందోబస్తుకు నిజామాబాద్, నిర్మల్, జగిత్యాల నుండి పోలీసులను రప్పించారు. ప్రధానంగా రైతులు వచ్చే ప్రాంతాలైన పోచంపాడ్ ఎక్స్ రోడ్, కమ్మర్పల్లి, చేపూర్, గోవింద్పేట్, అర్గుల్లో బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. రైతులందరికీ 2 లక్షల లోపు ఏ షరతులు లేకుండా రుణమాఫీ చేయాలన్న ప్రధానమైన రైతు ధర్నాలు చేసేందుకు పర్మిషన్ తీసుకుంటే ఇచ్చినట్లే ఇచ్చి 163 సెక్షన్ ఏర్పాటు చేసి 45 గురు కంటే ఎక్కువగా ఉండకూడదని చెప్పడం సిగ్గుచేటని రైతు నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ 10,000 మంది రైతులు పాల్గొంటారని వారంటున్నారు.
ఈరోజు ఆర్మూర్ సబ్ డివిజన్ లో రైతు ఐక్యకార సమితి పిలుపు మేరకు ఈరోజు మేము ఈ రైతు ధర్నాకు వచ్చినాము. ఇది దాదాపు 3 నియోజకవర్గాల నుంచి బాల్కొండ, నిజామాబాద్ రూరల్, ఆర్మూర్ నియోజకవర్గాల నుంచి రైతు దాదాపు 6,000 నుంచి 8,000 మధ్యలో రైతులకు ఈరోజు ఈ ధర్నాలో పాల్గొనడం జరిగింది. అయితే మీరు మీ మేనిఫెస్టోలో ఎలాంటి షరతులు లేవు, అంటే దాదాపు మొత్తం అందరికీ రుణమాఫీ చేస్తా అని చెప్పేసి మీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మళ్ళీ కుటుంబానికి ఒక్కరికి అని చెప్తున్నారు. దయచేసి మీరు ఇప్పటివరకు కూడా 30% కూడా మీరు ఇదివరకు రుణమాఫీ చేయలేదు. మాకు ఈ రోజు మాకు ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు సమయం ఇచ్చారు. మీరు ఈ 2 గంటల లోపల మీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోతే ఇంకా కార్యాచరణ ఉధృతం చేస్తాము. రైతులు మొత్తము రాస్తారోకోలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఇప్పటికైనా అని మీ రేవంత్ రెడ్డి గారి సర్కారు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఈ 2 గంటల లోపట్లో మాకు మొత్తంగా మీరు క్లారిటీగా రుణమాఫీ చేస్తున్నామని చెప్పి చెప్పకపోతే ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి రైతుల తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు ఏను శ్రీధర్, వేల్పూర్ మండలం అంకుశాపూర్ గ్రామ రైతులు. ఆర్మూర్ డివిజన్ రైతు వేదిక ఐక్యత పిలుపు మేరకు ఈరోజు రైతాంగ సమస్యల గురించి ఇక్కడికి ధర్నాకు రావడం జరిగింది.
కాబట్టి ఎవరికి ఉచితాలు ఇచ్చి కానీ రైతుకు ఖచ్చితంగా అన్ని వర్గాల వారికి న్యాయం జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
ఈ ధర్నా ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ రైతులకు రుణమాఫీ చేస్తాం, 2 లక్షల లోపు ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేస్తాం మన గవర్నమెంట్ ఇప్పటి వరకు ఎన్ని రోజులైనా కానీ ఏ మీద రుణమాఫీ లేదు, 20% కూడా రాలేదు.
అందుకే ముఖ్యమంత్రి గారు, మీరు రైతుల యొక్క
ఆ రుణమాఫీ అనేది ఎవరికి ఇస్తారో తెలుస్తలేదు, ఏమీ తెలుస్తలేదు.
రుణాలు వెంటనే 2 లక్షలకు ఎటువంటి షరతులు లేకుండా మాఫీ చేయాలి.
ఒక్క రైతుకు కూడా సక్సెస్ కాలేదు.
అట్లాగే రైతు భరోసా, రైతు భరోసా 7,500 నెరవేర్చాలి.
ఈ 2 లక్షల రూపాయలు కూడా ఎవరికి కూడా కాలేదు. ఆ 2 లక్షల పైన కట్టమని అంటారు, కట్టమంటారు, ఎట్లా కడతారు?
తక్షణమే రైతుల ఖాతాలో జమ అయ్యారు.
నీకు రుణమాఫీ ఇస్తున్నావా?
లేని ఎడల ఈ ఉద్యమం పూర్తి స్థాయి
ఇస్తలేవు. మరి ఏమంటారు, బ్యాంకులో తప్పులు ఉన్నాయి అవి ఉన్నాయి అంటారు. బ్యాంక్ కూడా లోన్ ఇచ్చినప్పుడు తప్పు ఎట్లుంటది? ఆ బ్యాంకు మాకు రుణం ఉంటేనే రుణమాఫీ అర్హత అని బ్యాంక్ వాళ్ళు లిస్ట్ ఇచ్చిండు.
మారి అధికారులను
ఆ లిస్ట్ ఇచ్చినప్పుడు తప్పు ఏ విధంగా ఉంటది? బ్యాంకు ఇచ్చినప్పుడు ఆధార్ కార్డు కొడితేనే మా డాటా వెళ్తుంది. ఇంకా రైతు మభ్యపెట్టడం ఎందుకు? ఈ రుణమాఫీ చేస్తామని చెప్పు ఎందుకు?
ఇప్పుడు
మరి ఎలాంటి షరతులు లేకుండా మరి రేషన్ కార్డు అంటావు, మరి రేషన్ కార్డే ఉండాలంటే అందరికి రేషన్ కార్డు కదా. ఆ రేషన్ కార్డు తీసుకొని మేము కూడా అందరం రేషన్ కార్డు లెక్క లైన్ పడతాం. మాకెందుకు వ్యవసాయం చేయడం ఎందుకు, ఈ రుణమాఫీలు ఎందుకు, కత్తేటికి? అందుకొరకు మేము ఎప్పుడు ఏంటంటే ఎలాంటి షరతు లేకుండా కుటుంబంకి ఒకటి ఇస్తున్నావు, 2 లక్షల వరకు కుటుంబం ఒకటి ఇస్తున్నావు. ఇంకోటి ఏంది, మీ పైసలు కట్టుడా కట్టకపోవడా అది రైతు మాకు రుణమాఫీ వచ్చినాక బ్యాంకు ద్వారా మేము మాట్లాడుకుంటామని తప్ప నువ్వే కట్టు చెయ్యు అంటే అది పద్ధతి కాదు. ఇంకోటి రైతుకు పెట్టుబడి సాయం కింద 7,500 ఇస్తున్నావు, ఆ 7,500 ఏం లేదు, అవి కూడా ఇవ్వలేవు. ఈ రెండు తక్షణం అమలు చేసి ఇవ్వాలని ఆర్మూర్ రైతాంగం తరఫున డిమాండ్ చేస్తున్నాం.